అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ శుభాకాంక్షలు. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ తీర్పు ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు కూటమికి, ఎన్డీఏ కూటమికి ఇవ్వడం చాలా సంతోషమైన మాట. ప్రజలు ఎందుకు నూట అరవై సీ నాలుగు సీట్లు వచ్చాయని కొందరు నాయకులు, ఓడిపోయిన నాయకులు, ఎమ్మెల్యేస్ వాళ్ళు ఆలోచనలో పడినారు. ఎందుకు ఇచ్చారంటే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చేయలేకుండా మొట్టమొదటిసారి జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక ప్రజావేదిక ప్రజావేదిక కూల్చడం అనేది చాలా దారుణం. పది కోట్లు ప్రజా డబ్బు పెట్టి, ధనం పెట్టి అది కొట్టి కట్టిస్తే మళ్ళా దానికి నూ ఒక కోటిన్నర డబ్బులు ఖర్చు పెట్టి ఆ ప్రజావేదిక కూల్చడం అనేది చాలా దారుణం. రెండోది, ఐదు రూపాయలకు అన్న క్యాంటీన్లో భోజనం అయితే ఏమి, టిఫిన్ అయితే ఏమి, చాలా పేద ప్రజలు, రిక్షా తొక్కే వాళ్ళు అయితే ఏమి, తోపుడు బండి వాళ్ళు అయితే ఏమి, మిడిల్ క్లాస్ అయితే వాళ్ళు ఏమి, ఒక టైంకి పోయి వాళ్ళు భోజనం చేసుకొని దేవునికి, అయ్యా దేవుడు మనకు చల్లగా పెట్టాలా, చంద్రబాబు నాయుడు గారికి ఐదు రూపాయలకు మాకు నాణ్యమైన భోజనం ఇస్తున్నారు అని తింటూ ఉంటే అది కూడా చూడలేకుండా ఆ క్యాంటీన్ కూడా మూసేసి ఆ క్యాంటీన్లోకి ఏయో ఆఫీసులో పెట్టి దాంతో కూడా లబ్ధి పొందారు. దాని తర్వాత ఇసుక ఇసుక మాఫియా ఎట్లా అయింది అంటే, ఫ్రీగా తెలుగుదేశం పార్టీ హయాంలో ఫ్రీగా ఇస్తూ ఉండే ఇసుక నలభై వేల నుంచి యాభై వేల వరకు అదర్ స్టేట్లో అమ్ముకోవడం. మన ఆంధ్రప్రదేశ్లో ఇవ్వలేకుండా బ్లాక్లో అంతా చేసుకుని, మాఫియా అంటే బ్లాకే చేయడం చాలా దారుణం. అదేవిధంగా ఒక్క ఇసుకకి ఎన్ని సమ సంబంధాలు ఉంటాయంటే మేస్త్రీలు ఉంటాయి, హమాలీ నుంచి తీసుకొని కార్పెంటర్, పెయింటర్, రాజ్బెండర్, మేస్త్రి, తాపీ మేస్త్రి, పెయింటింగ్ వాళ్ళు, ఈ అన్నీ ఒకరికి ఒకరి లింకు. కనీసం ఆంధ్రప్రదేశ్లో ఒక పది శాతం మంది దీంతో బతికే వాళ్ళు ఉంటుంది. వాళ్ళు కూడా రోడ్డు మీద వచ్చేసి కార్పెంటర్ అయితే ఏమి కూలి దొరకలేకుండా వాళ్ళు వలసగా వేరే దేశాలకి ఆంధ్రప్రదేశ్ వదిలేసి వేరే స్టేట్కి పోయి అలా కూలీ పని చేసుకున్న వరకు వచ్చేసింది. కొందరు వచ్చేసి ఆత్మహత్యలు చేసుకుని చనిపోయినారు. ఇవన్నీ మీడియాకు రాలే. ఎందుకు రాలేదు అంటే భయపడిచ్చారు వాళ్ళు, మీరు ఏమన్నా ఇట్లాంటి అన్నీ బయటికి వస్తే మేము ఉండే వాళ్ళు కూడా మేము చంపుతామనేది ఒక లోపల నుంచే లోపల నుంచే జరిగింది. ఆ విధంగా దళితులు అయితే ఏమి, ముస్లిమ్స్ అయితే ఏమి, వాళ్ళు కూడా మీకు తెలిసిందే, ప్రెస్కు వచ్చింది. దళితులకు డాక్టర్కి కూడా రోడ్డు మీద వచ్చి ఆయన గుండు కొట్టించేసి ఆ విధంగా కూడా చేశారు. ముస్లిమ్స్ మైనారిటీస్ నంద్యాలలో వాళ్ళు కూడా ఆత్మహత్యలు చేసుకున్నారు. ఈ అన్నీ జరిగినాయి. జరిగిన తర్వాత దాని తర్వాత కరెంటు బిల్లు పెంచడం, కరెంటు బిల్లు వ్యతిరేకంగా చేసి పెంచారు. పెంచినాక మళ్ళా ట్యాక్స్ ట్యాక్స్ పెంచారు. దాని తర్వాత చెత్త చెత్త కూడా బిల్లు పెంచారు. చాలా దారుణం. ఏదైనా లేదు మేము కట్టము అని వ్యతిరేకంగా గవర్నమెంట్ మాట్లాడితే వాళ్ళ ఇంటికి ముందు చెత్త తెచ్చి ఈ ఊరంతా చెత్త తెచ్చి వాళ్ళ ఇంటి కాడ వేయడం, షాపుల కాడ వేయడం చాలా రౌడీయిజంగా తయారైనారు. ఈ అంతా గమనిస్తూ ఉన్నారు. పొరపాటుగా ఎవరైనా ప్రజలు వాళ్ళపైన యాక్షన్ తీసుకుంటామని ప్రెస్కి చెప్తే కూడా వాళ్ళ మీద కేసులు పెట్టి అంతవరకు దారుణంగా చేశారు. మళ్ళీ కార్పొరేషన్ ఎలక్షన్ వచ్చినాయి. కార్పొరేషన్ ఎలక్షన్ వస్తే ప్రజలు ఓటే హక్కు లేకుండా కొన్ని కార్పొరేటర్కి అలా నిలిచి లేకుండా భయపడిచ్చి పోలీసుల కేసులు పెట్టి హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళు భయం లేకుండా ఆ ఎలక్షన్లో కూడా సగంకి సగం యునానిమస్ చేసుకొని గెలిచడం జరిగింది. ఇట్లాంటి అంతా ప్రజలు చూస్తున్నారు. ఓటు హక్కు లేకుండా చేయడం అనేది చాలా దారుణం. దాని తర్వాత ల్యాండ్ ల్యాండ్ డాక్యుమెంట్స్ వచ్చేసి మేము కొన్నాం కానీ అమ్మినాం కానీ డాక్యుమెంట్స్ మాకు లేదు, వాళ్ళ దగ్గరనే పెట్టుకుంటారు. అంటే ఒక్క సెంట్ వాళ్ళ వాళ్ళ నుంచి వంద ఎకరాలు ఉండే వాళ్ళు కూడా ఆ ల్యాండ్ డాక్యుమెంట్స్ యాక్ట్ మీద చాలా భయపడినారు. భయపడిచ్చేసి ఈ అంతా చూసినాక ఈ ప్రభుత్వంకు ఐదు సంవత్సరాల నుంచి మనుషులు పెట్టుకొని ప్రజలు మంచి తీర్పు ఇచ్చారు. నూట అరవై నాలుగు సీట్లు రావాలంటే ఈ అంతా ప్రజల్లో ఎంత మార్పు వచ్చింది, సైలెంట్గా సునామీ మాదిరిగా వచ్చేసి కొట్టుకొని పోయింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నా భూ నాశనం చేసింది. పదకొండు వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే ఆ పదకొండు పదకొండు ఎమ్మెల్యేస్, పదకొండు సిబిఐ కేసు, ఈ రెండుకు మ్యాచ్ అయ్యేదానికి వచ్చినాయి. ఈ ప్రజలకు తెలియాలా ఎన్ని కేసులు ఉన్నాయంటే పదకొండు. ఆ విధంగా ఈ వచ్చినాయని నేను అనుకుంటున్నాను. దాని తర్వాత హజ్ హౌస్, కడప హజ్ హౌస్కి ఓపెనింగ్లో చంద్రబాబు నాయుడికే దక్కుతుంది. మన జాయింట్ ఆంధ్రప్రదేశ్ ఉండేటప్పుడు కూడా హజ్ హౌస్ కట్టించింది చంద్రబాబు నాయుడు గారే, ఆయనకే దక్కుతుంది. మన దాని తర్వాత విడిపోయినా కూడా కడపలో హజ్ హౌస్ కట్టింది చంద్రబాబు నాయుడే. ఆ రోజు నేను డిప్యూటీ మేయర్గా ఉన్నాను, ఓపెనింగ్కి పోయినాము, చాలా చాలా మంచితనంగా కట్టాము. ఆడ నమాజ్ కూడా చదివినాము, మసీద్ కూడా కట్టినాము. దాని తర్వాత వైసీపీ ప్రభుత్వం వచ్చింది, దానికి ఒక ఖిల్లా మాదిరిగా చేసేసింది, నాశనం చేసేసారు. దాంట్లో అన్ని తాగుబోతులు వచ్చేసి జూదాలు ఆడేసుకొని ఏమేమి జరుగుతున్నాయంటే మన Kadapa M L A deputy C M Amjad Basha కూడా తెలుసు ఇట్లాంటి పనులు ఇట్లా జరుగుతుండే, అయినా కూడా ఏ యాక్షన్ కూడా తీసుకోలేదు. ఎందుకు పనికి రాలేకుండా అలా అట్నే వదిలేశారు. ఇప్పుడు మళ్ళా మన ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. దాన్ని హౌస్ హౌస్కి టోటలీ మళ్ళా మరమ్మతు చేసి వాల్ కట్టేసేసి ఇక్కడి నుంచే మళ్ళా నెక్స్ట్ ఇయర్ కానీ దేవుని దయ అయిపోతే నెక్స్ట్ ఇయర్ ఇక్కడ కడప నుంచే హజ్ యాత్రికులకు సౌకర్యం చేస్తాం.